రేషన్ దుకాణాల్లో పేదలకు ప్రభుత్వం ఉచితంగా అందిస్తున్న సన్నబియ్యం పంపిణీ కార్యక్రమాన్ని సిద్దిపేట జిల్లా ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారిని తనుజ కోరారు. జూన్, జూలై, ఆగస్టు 3 నెలలకు గాను ఈ నెల 30వ తేదీలోపు ఒకేసారి రేషన్ పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. సిద్దిపేట జిల్లా పౌర సరఫరాల శాఖ కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడారు. జిల్లా వ్యాప్తంగా ఉన్న 686 రేషన్ దుకాణాల్లో ఉన్న 2,98,985 మంది లబ్ధిదారులకు 3 నెలల రేషన్ బియ్యం అందుబాటులో ఉంచి పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ఇప్పటి వరకు సుమారు 91% పంపిణీ జరిగిందన్నారు. ఈ నెల 30లోగా రేషన్ కార్డుదారులందరూ ప్రభుత్వం అందించే సన్న బియ్యాన్ని పూర్తి స్థాయిలో తీసుకోవాలని తెలిపారు. అలాగే మే 20వ తేదీ వరకు దరఖాస్తు చేసుకున్న వారందరికీ సెప్టెంబర్లో రేషన్ అందుబాటులో ఉండేలా చర్యలు తీసుకున్నట్లు తెలిపారు.
నా పేరు తనుజ. నేను District Civil Supply Officer, Siddipet జిల్లాకి. మే 25 25th నుంచే మనం చెప్తున్నాము అందరి ప్రజలకి. ఈవెన్ ఎఫీ షాప్ డీలర్స్ ముందు దగ్గర కూడా మనం అనేది ఒక మెసేజ్ పెట్టాము, స్టిక్కర్ చెప్పాము. 3 months like June, July, August 3 నెలల రేషన్ అనేది కార్డ్ హోల్డర్లు రేషన్ షాప్ దగ్గర నుంచి విత్డ్రా చేసుకోవాలి. మనం 3 నెలలది మన జిల్లా 18,286 మెట్రిక్ టన్నులు అనేది అన్ని రేషన్ షాప్లకి మనం పంపించడం జరిగినది. అదేవిధంగా మన ఒక ఉన్న జిల్లాలో మొత్తం ఇప్పటి వరకు రేషన్ పంపిణీ 91% అనేది పంపిణీ జరిగింది నిన్నటి వరకు. ఇంకా మిగతా ఒక 8% కూడా ఈరోజు రేపు మీరు వెళ్ళి తీసుకోండి. మనం పోర్టబిలిటీ అలోకేషన్ కూడా ఇచ్చాము. పక్క జిల్లాలు ఉన్నా కానీ పోర్టబిలిటీ కింద మీరు ఎక్కడ ఉన్నా కానీ తీసుకోవచ్చు. మీ ration card number, Aadhaar card number చెప్పి మీ యొక్క రేషన్ విత్డ్రా చేసుకోవచ్చు. ఇంకా ఇప్పుడు మనం ఏవైతే మే 20 తర్వాత ఏవైతే రేషన్ కార్డులు అప్రూవ్ అయినాయో అవి కూడా మనకి సెప్టెంబర్లో మనకు మీ యొక్క కీ రిజిస్టర్లో వస్తాయి. అప్పటి వరకు మీరు ఎలాంటి టెన్షన్ తీసుకునేది అవసరం లేదు. ఇవైతే ఎప్పటి వరకు అయితే మే 20 వరకు వచ్చినాయో అవంతా దానికి సంబంధించిన రేషన్ కార్డుల బియ్యం అనేది సరఫరా జరిగింది. 91% కూడా మన జిల్లాలో తీసుకున్నారు. వాళ్ళు ఈ ఒక 2 డేస్లో ఏదైతే తీసుకోని వాళ్ళు మాత్రం కంపల్సరీ తీసుకోండి. మళ్ళీ 30 తారీఖు తర్వాత మీకు కోట అనేది జరగదు.